జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆగస్టు పన్నెండున గురు శుక్ర సంయోగం వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని, అనేక లాభాలను అందిస్తుంది. ఈ రాసులు, లాభాల గురించి తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం, జ్యోతిష్య లెక్కల ప్రకారం ఆగస్టు పన్నెండున ధనం, విలాసాలకు కారకుడైన శుక్రుడు గురువు సంయోగం చెందుతారు. ఈ రెండు గ్రహాల సంయోగంతో గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది, శుభ ఫలితాలని అందిస్తుంది. మరి గజలక్ష్మి రాజయోగం ఏ రాసుల వారికి మేలు చేస్తుంది? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారు అనే విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. గజలక్ష్మి రాజయోగం శుభయోగం. ఇది కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. మరి ఏ రాసుల వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి గజలక్ష్మి రాజయోగం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఉద్యోగం, వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందుతారు. వారు చేసే ఏ పని అయినా సరే విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. వృషభ రాశి వారికి గజలక్ష్మి రాజయోగం మంచి ఫలితాలని అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి అనేక లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మిధున రాశి వారికి కూడా గజలక్ష్మి రాజయోగం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. కెరీర్లో కూడా కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. ఎప్పటినుంచో పూర్తి కాని పనులు కూడా పూర్తయిపోతాయి. అనేక అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుంభరాశి వారికి గజలక్ష్మి రాజయోగం మంచి ఫలితాలని అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. పిల్లలు కారణంగా సంతోషంగా ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గజలక్ష్మి రాజయోగం కొన్ని రాసులకు శుభ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. ఈ సూచనలు సలహా మాత్రమే, నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులను సంప్రదించండి.